అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు మన ఏపీ cm Chandrababu Naidu గారు అలాగే ప్రధానమంత్రి మోదీ గారు ఇద్దరు కలిసి కీలక ప్రకటన అయితే చేశారండి. ఇప్పటికే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 17వ విడత నిధులు జమ అవుతున్నటువంటి నేపథ్యంలో ఇక తాజాగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారికి రైతు భరోసా పథకాన్ని అయితే అమలు చేయబోతోంది రాష్ట్ర ప్రభుత్వం. ఇక రైతు భరోసా కింద మొదటి విడతగా డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇక ఏ తేదీ నుంచి డబ్బులు జమ చేస్తున్నారు, ఏ రైతులకు ముందుగా డబ్బులు జమ చేస్తారు, అలాగే ఇప్పటికీ పిఎం కిసాన్ డబ్బులు ఏ జిల్లాల వారికి జమ అయింది, ఇక మీదట ఏ జిల్లాల వారికి జమ అవుతుంది, ఇక డబ్బులన్నీ జమ కావాలంటే రైతులు ఏం చేయాలనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వివరాలన్నీ కూడా తెలియజేస్తాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా వీడియోను షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ కూడా చేసేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేస్తే వాట్సాప్ ద్వారా వారు కూడా మీ వీడియోని అయితే తెలుసుకుంటారు. ఇంకా కొత్త వాళ్ళు మన ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరము కూడా విడతకు 2000 రూపాయల చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాల్లోకి మనకు ప్రతి ఏడాది కూడా 3 విడతల్లో 6000 రూపాయలు అందిస్తూ వస్తుంది. ఇక మొన్నటి రోజున మన ప్రధానమంత్రి మోదీ గారు 17వ విడతకు సంబంధించినటువంటి 2000 రూపాయలను అయితే విడుదల చేశారు. ఇక ఈ డబ్బులు గత 3 రోజుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అయితే జమ అవుతున్నాయి. ఇక ఎవరైతే ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో ఆ రైతులకైతే ప్రస్తుతానికి డబ్బులు పడుతూ ఉన్నాయి. మీరందరూ కూడా ఒకసారి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోండి. ఇక ఈ నెల చివరి వారం నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా కింద మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మొదటి విడతగా 7000 రూపాయలను అయితే విడుదల చేయబోతుంది. దీనికి సంబంధించి కూడా అన్ని వివరాలు అప్డేట్ అవుతున్నాయి. దయచేసి త్వరలోనే మనకి రైతు భరోసా డబ్బులు కూడా జమ అవుతుంది. ప్రస్తుతానికి పిఎం కిసాన్ డబ్బులు అయితే పడుతున్నాయి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి.